Comedian Sudhakar ఇప్పుడు స్టార్డమ్ కోల్పోయి ఎవరైనా అవకాశం ఇవ్వకపోతారా అని ఎదురు చూస్తున్న ఫేడౌట్ అయిపోయిన నటుడు. పగలు రాత్రి షూటింగ్స్ చేసి నెంబర్ వన్ స్థానానికి చేరుకొని అంతే వేగంగా పాతాళంలోకి పడిపోయిన నవ్వుల రారాజు. భార్య టీచర్గా నెలకింత సంపాదిస్తే కానీ పూట గడవని స్థితి. కానీ ఇవన్నీ ఇప్పుడు. నాడు పరిస్థితి ఇలా లేదు. చెన్నైలో హీరో చిరంజీవి ఇంకా ముగ్గురు నలుగురు అప్కమింగ్ ఆర్టిస్టులతో ఒక రూమ్లో అద్దెకు ఉంటూ సినిమా అవకాశాల కోసం ఎదురు చూస్తున్నారు. తెల్లవారి లేచింది మొదలు ప్రొడక్షన్ హౌస్ల చుట్టూ చెప్పులు, చివరికి కాళ్ళు కూడా అరిగిపోయేలా తిరిగాడు. పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో భారతీరాజా అప్పటికే శ్రీదేవితో పదహారేళ్ల వయసు సినిమా తీసి హిట్టు కొట్టి రెండవ అవకాశంగా సుధాకర్ని హీరోగా పెట్టుకున్నాడు. సుధాకర్ స్టార్ హీరో అవుతాడని ఆనాడు ఎవరూ ఊహించలేదు. కానీ తన కెరీర్లో మొత్తంగా అనేక మంది హీరోయిన్స్ని తన పక్కన లాంచ్ చేశాడు. తన పక్కన నటించిన వారందరూ స్టార్స్గా తర్వాత రోజుల్లో చక్రం తిప్పిన వాళ్లే. తన మొదటి సినిమాకు హీరోయిన్గా శ్రీలంకలో పెరిగి లండన్ నుంచి అప్పుడే ఇంపోర్ట్ అయిన ఎంఆర్ రాధా కూతురు రాధికని పెట్టుకున్నారు. ఇప్పుడు స్టార్ యాక్ట్రెస్గా నిన్నటి స్టార్ హీరోయిన్గా ఉన్న రాధికకి మొదటి హీరో సుధాకరే. ఆ సినిమా సూపర్ డూపర్ హిట్ అవడంతో ఆ తర్వాత ఏకంగా ఇద్దరూ కలిసి పదమూడు సినిమాల్లో హీరో హీరోయిన్స్గా నటించారు. ఇక రెండవ సినిమాలో చిన్న రోల్ చేసిన సుధాకర్ మూడవ సినిమాలో తెలుగులో అప్పుడే మరో చరిత్ర సినిమాతో ఎంటర్ అయిన సరితను హీరోయిన్ గా పెట్టి పొన్ను ఒరుక్కు పుదుసు అనే సినిమాలో కలిసి నటించాడు. ఆ తర్వాత సరిత వందల సినిమాల్లో హీరోయిన్ గా నటించి స్టార్ యాక్ట్రెస్ గా ఎదిగింది. ఇక మరో సినిమా సువరిల్లదా చిత్తిరంగల్. ఈ సినిమాలో చైల్డ్ ఆర్టిస్ట్ గా తమిళనాడులో నాడు ఎన్నో సినిమాల్లో నటించిన సుమతిని హీరోయిన్ గా తీసుకున్నారు. ఆ తర్వాత రోజుల్లో ఆమె స్టార్ గా అనేక సినిమాల్లో నటించింది. ఇక తెలుగులో స్టార్ యాక్ట్రెస్ గా ఒక వెలుగు వెలిగిన విజయశాంతి సైతం తన తొలి తమిళ సినిమా హీరో సుధాకరే కావడం విశేషం. కలుక్కుల్ ఈరం అనే సినిమాలో సుధాకర్ సరసన ముచ్చర్ల అరుణని విజయశాంతిని హీరోయిన్స్ గా తీసుకున్నారు. మరో నటి సుమలత సైతం తమిళ్లో అప్పుడప్పుడే తొలి అడుగులు వేస్తున్న క్రమంలో అజయ్ తాల్ వరువేం అనే సినిమాలో సుధాకర్ సరసన హీరోయిన్ గా నటించింది. ఇక జయసుధ చెల్లెలు సుభాషిణి కూడా కురుంబువిల్ అనే సినిమాతో సుధాకర్ పక్కన హీరోయిన్ గా లాంచ్ అయింది. ఇలా అప్కమింగ్ హీరోయిన్స్ మాత్రమే కాకుండా స్టార్ హీరోయిన్స్ గా ఉన్న దీప, శోభ, ఎంజీఆర్ లత, రోజారమణి వంటి వారు కూడా సుధాకర్ పక్కన హీరోయిన్స్ గా నటించారు. ఇలా ఎంతో మంది హీరోయిన్స్ ని తన పక్కన లాంచ్ అయ్యి స్టార్ హీరోయిన్స్ గా ఎదిగిన ఎంతో ఎత్తుకు ఎదిగిన సుధాకర్ మాత్రం ఇప్పుడు ఉచ్చస్థితికి చేరుకోవడం గమనార్హం.